అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం పఠించబోయే శ్లోకం కాలభైరవాష్టకం. శ్రీ ఆదిశంకరాచార్యులు రచించిన కాలభైరవాష్టకాన్ని ఇప్పుడు చూద్దాం. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాల యజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక నిగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాద్విరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమీస్తు దైవతం నిరంతరం. మృత్యుదర్పనాశనం కరాళద్రంష్టభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతి దృష్టిపాతనష్ట పాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠింతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధం ధ్రువం. ఈ అష్టకంలో కాలభైరవుని వైభవాన్ని, మహిమను, భక్తుడికి ఆయన కలిగించే కరుణను వివరించారు. ఈ అష్టకం మనల్ని కాలభయం నుంచి రక్షిస్తుంది, పాపాలను హరిస్తుంది, మరణ భయాన్ని తగ్గిస్తుంది, అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ అష్టకాన్ని పఠించిన వారికి సంయమనం, ధైర్యం, శాంతి, విజయం లభిస్తాయి. కాలభైరవుని ప్రత్యేకంగా అష్టమి తిథి రోజు ఆరాధిస్తారు. ముఖ్యంగా కాలభైరవ జయంతి రోజు. ఆయనకి నల్ల శునకాలంటే ఇష్టం. నల్ల శునక సేవ చేసుకుంటే ఆయన తొందరగా అనుగ్రహిస్తాడు.
కాలం నిర్దయంగా ఉండొచ్చు, కానీ కాలభైరవుడు భక్తులకు కరుణామయుడు. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి కాలభైరవాష్టకాన్ని పఠించడం ద్వారా మనలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కాలభైరవుడు ధర్మాన్ని కాపాడే దేవుడు మాత్రమే కాదు, పాపాలను తొలగించే శక్తి, ముక్తికి మార్గం చూపించే గురువు కూడా ఆయనే. ఓం శ్రీ కాలభైరవాయ నమః. మన జీవితంలో ప్రతి క్షణాన్ని పవిత్రం చేయడానికి ఈ అష్టకాన్ని పఠిద్దాం. కాలానికంటే శక్తివంతుడైన దేవుణ్ణి పూజిద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి శ్లోకాలు, అష్టకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.